లేదంటాడు. వంకాయలు తేరా అంటే వంకాయలు అమ్మటం లేదంటాడు. ఏ పని చెప్పు పని చెయ్యడు, చెప్పిన పని చెయ్యడు. స్తోత్రం చేస్తాడు, నమస్కారాలు చేస్తాడు, దండం పెడతాడు, పొగుడుతాడు. వాణ్ణి ఉంచుకుంటాడా, ఊష్టు చేస్తాడా యజమాని? ఏమండి? అలాగే నీకుగా నిర్ణయించబడి నీకు నిర్ణయించినటువంటి ధర్మం, నీ ధర్మం స్వధర్మే నిధనము శ్రేయ పరధర్మో భయావహ. స్వధర్మంలో ఉండు, మరణించినా పర్వాలేదు, అది శ్రేయస్సే. పరధర్మంలోకి వెళ్ళబోకు, నీ ధర్మంలోకి నువ్వు నడు. నీ ధర్మం చాలా గొప్పది. ధర్మాన్ని ధరించాలి. ధారయతే ప్రజాః, ధర్మమే ప్రజల్ని రక్షిస్తుంది, ధర్మమే అనుగ్రహిస్తుంది. శ్రీకృష్ణస్వామి వారికి 5 అత్తలున్నారు, మేనత్తలు. అందులో ఒక్క మేనత్త కొడుకులు పాండవులు. శిశుపాలుడి తల్లి మేనత్తే, విందాను విందుల తల్లి మేనత్తే, దంతవక్త్రుడి తల్లి మేనత్తే, మితర మేనత్తల కొడుకులు అందరినీ స్వామి సంహరించారు. ఒక్క మేనత్త కొడుకుల్నే రక్షించారు పాండవుల్ని. చుట్టరికం అంతా సమానమేగా. ఎందువల్ల? అడుగడుగునా పరమాత్మ దేన్ని పట్టి మన వెంట ఉంటాడో మనం గుర్తించాలి. ఈనాడు భక్తి బాగా పెరిగింది, నామ సంకీర్తనం చేస్తారు, మంచిదే. దాంతోపాటు మన ధర్మం కూడా పరిపాలించుకోవాలి. ధర్మం రక్షించుకుంటే పరమాత్మ వచ్చి కూర్చుంటాడు. నువ్వు ధర్మానికి సున్నా పెట్టి భగవంతుణ్ణి స్తోత్రం చేసి భజన చేసి నైవేద్యం చేసి పూజ చేసినంత మాత్రం చేత పరమాత్మ అనుగ్రహిస్తాడనుకుంటే పొరపాటు. ధర్మం అనేది చాలా గొప్పది. స్వధర్మే నిధనము శ్రేయ. రండి రండి, ఇప్పుడు మా కార్యక్రమం పూర్తయింది.
ధర్మం. యతో ధర్మస్తతః కృష్ణ. భారతం తీర్పిది. భారతంలో భక్తి. భారతంలో భక్తి అంటే ఏమిటో చెప్తున్నా ఈనాడు. భారతంలో భక్తి లేదంతా కథాభాగం అనుకుంటాం, చాలా పొరపాటు. స్వధర్మే నిధనము శ్రేయ. భారతం మీద ఆలోచించండి బాగా, అవగాహన రావాలి, వస్తే తెలుస్తుంది. భారతానికి 18 పర్వాలు, భారతానికి యుద్ధం 18 రోజులు, భారతంలో యుద్ధం చేసిన సైన్యం 18 అక్షోహిణీలు, భారతంలో ఉన్న తత్వశాస్త్రమైన గీతకు 18 అధ్యాయాలు. ఈ 18ని మీరు ఆలోచిస్తే హాల్ టిక్కెట్టు కొనిస్తారు పిల్లలు. 1 8 18 కాదు, 9 అవుతుంది, 9 అవుతుంది. 1 8 18 మీరు గీస్తే అంతేగా. చూడండి, అష్టాదశ 18 టీన్ పెట్టాడు వాడు, 10 అన్నదానికి టీన్. ఈ 18 1 8 9, 9తో ఉన్నది బ్రహ్మాండం అంతా. ఏమిటి 9? సత్వరజస్తమో గుణాలు. ఈ సత్వరజస్తమో గుణాలు మళ్ళీ 3 మూళ్ళు 9. ఇదే అమ్మ నవదుర్గా ప్రకీర్తిత. పరమాత్మను 9 రోజులు పూజిస్తాం, అందుకోసం నవరాత్రములని పేరుతో. ఈ 9 అంటే ఏమిటన్నారు? ఇది జయం అన్నారు. భారతం పేరేమిటన్నారు? జయం అన్నారు. జయం అంటే 9 ఎట్టా అవుతుందన్నారు. కాఖ జా ఝ జ్ఞ చాచా జా ఝ. ఇక్కడ చూడండి, 8 1 యా, ఎవర్గులో యా మొదటిది. ఇక్కడ చవర్గులో జ అనేటువంటిది 8, 1 8 జ యా, తల కింద ఉల్టా తీయండి. 8 1 18, 8 ముందు వచ్చింది. అట్లాగే ఇక్కడ 8, 8వ అంకె మొదలొచ్చింది. 8 జ యా 1, ఉల్టా చేయండి తల్ల కిందుగా 1 8 18. Maha Bharatham అంతా దీంట్లో ఉన్నది మొత్తం. ఎందుకు చెప్పొచ్చారంటే 18 పర్వాలలో ఉన్నటువంటి భగవద్గీత భారతం 18 అధ్యాయాలుగా ఉన్న భగవద్గీతకు టెక్స్టు నాన్ డీటెయిల్ అంటారే, ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ అంటారే, రెండు రకాలుగా. ఈ రెండు రకాలుగా అది లక్ష్యం, ఇది లక్షణం. లక్షణ గ్రంథం Bhagavatham, భగవద్గీత. లక్ష్యం భారతం. భగవద్గీతలో చెప్పిందంతా భారతంలోకి తిప్పండి, మీకు సమన్వయం అవుతుంది. భారతం భగవద్గీత ఒకటి కాదనుకుంటే పొరపాటు, అవివేకం. ఇక్కడ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పరమాత్మ ఎందుకు వస్తారు? భగవంతుడు ఎక్కడికి వస్తాడు? ఎక్కడ దర్శనమిస్తాడు? యతో ధర్మ తతః కృష్ణ. భారతం అంతా తీర్పిది.